అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ అనలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
తెలంగాణలో ఏం జరుగుతుంది? కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్సీ కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారనే ఊహాగానాల నేపథ్యంలో ఇప్పటికే మీడియా ముందుకొచ్చి ఆమె సంచలన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. దానికి కౌంటర్గా అటు Ktr నుంచి కూడా పార్టీలో కోవట్లు ఉన్నారని చెప్పేసి ఆయన కూడా అనడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కవిత ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కోవట్లుంటే ఎందుకు బయటికి పంపించడం లేదు, నా మీద నిందలు వేస్తే అభాండాలు వేస్తే పార్టీ ఎందుకు ఖండించలేదు, నేను జైల్లో ఉన్నప్పుడే పార్టీకి రాజీనామా చేస్తా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా అంటే Kcr వద్దని వారించారు. ఇవి కల్వకుంట్ల చెప్తున్నటువంటి మాటలు. ఆమె డిమాండ్ ఏంటంటే లేఖ ఎందుకు బయటకు వచ్చింది, ఎవరా కోవట్లు, కోవట్లుంటే ఎందుకు బయటికి పంపించట్లేదు. ఇది ఇంకొక మాట, కేసీఆర్కి నోటీసులు వస్తే ఎవరు స్పందించని నేతలు మరొక నేత అంటే ఎవరిని టార్గెట్ చేశారు, మరొక నేతకు నోటీసులు వస్తే ఎందుకు హడావుడి చేశారు? మరొక నేత అంటే ఎవరు ఇక్కడ? హరీష్ రావా? అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఆ విచారణలో భాగంగా హరీష్ రావుకు నోటీసులు వెళ్ళాయి, ఈ కార్ రేస్ విషయంలో Ktr కి నోటీసులు వెళ్ళాయి. సో ఎవరిని టార్గెట్ చేస్తూ కవిత ఈ వ్యాఖ్యలు చేశారు? ఒకవేళ కవిత కొత్త పార్టీ పెట్టుకుంటే ఏంటి పరిస్థితి?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు కేసీఆర్ కుటుంబం చుట్టే రాజకీయాలు తిరుగుతున్నాయి. టీఆర్ఎస్లో చాలా సంక్షోభాలు రావడం జరిగింది. ఆ సంక్షోభాలన్నీ కూడా కేసీఆర్ చాలా సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. తను ఉద్యమం నడుపుతున్న సమయంలో చాలామంది తిరుగుబాటు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి కూడా చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. తన పార్టీ నుంచి గెలిచిన 16 మంది ఎమ్మెల్యేలు 10 మందిని లాక్కోవడం, పార్టీని చీల్చడం, హరీష్ రావును సైతం తన పార్టీకి లాక్కోవడానికి ప్రయత్నం చేయడం, అప్పుడున్న విజయశాంతిని కూడా తన వైపు లాక్కోవడానికి ప్రయత్నం చేయడం, ఇలాంటి ప్రయత్నాలన్నీ జరిగినప్పటికీ టీఆర్ఎస్ అనేది ఒక తెలంగాణ సెంటిమెంట్ ఆధారంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని సమస్యలు వచ్చినా దాన్ని దాటుకుంటూ వచ్చి చివరికి తెలంగాణ సాధించే వరకు కేసీఆర్ పట్టు విడవకుండా దానికోసం పోరాటం చేయడం జరిగింది. సరే, ఏ పార్టీ ఇచ్చింది, ఎవరు ఇచ్చారు, ఏం చేశారని పక్కన పెడితే దానికోసం నిరంతరం అయితే శ్రమించడం జరిగింది. అయితే మొదటిసారి తెలంగాణ టీఆర్ఎస్లో, ఇప్పుడున్న బీఆర్ఎస్లో ఒక సంక్షేమం, పార్టీలో సంక్షోభం కాదు, పార్టీలో సంక్షోభం వస్తే పరిష్కరించడం అనేది కేసీఆర్కి చిటికలో పని. కానీ కుటుంబంలో సంక్షోభం వచ్చింది. ఈ కుటుంబ సంక్షోభం అనేది చాలా అనర్థాలకు దారితీసే ప్రమాదం ఉంది. మనం గతంలో కూడా చూడడం జరిగింది. ఎన్టీఆర్ కుటుంబంలో కూడా సంక్షోభం రావడం జరిగింది. ఎన్టీఆర్ కుటుంబంలో సంక్షోభం వచ్చినప్పుడు కుటుంబం రెండుగా కాదు, ఒకవైపు అంతా కుటుంబం అంతా ఒకవైపు, ఎన్టీ రామారావు ఒక్కడే ఒకవైపు వచ్చిన సందర్భంగా అధికార మార్పిడి జరిగింది. ప్రభుత్వం మార్పిడి సందర్భంగా ఎన్టీఆర్ తన సొంత పార్టీ నుంచే బయటికి వెళ్లాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రజలు చూడడం జరిగింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రజలు సొంత పార్టీ నుంచే గెంటివేయబడ్డ పరిస్థితి చూశారు. అలాంటి సంక్షోభమే ఇప్పుడు బీఆర్ఎస్లో వచ్చిందనుకోవచ్చు. తన సొంత కూతురు తిరుగుబాటు చేస్తున్న సందర్భంలో ఏ విధంగా స్పందించాలనేది ఇప్పుడు కేసీఆర్కు ముందున్న ప్రశ్న. తను చాలా ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఇంతకాలం పాటు ప్రతిపక్షాలు ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలకు బలం చేకూర్చే విధంగా తన ప్రెస్ మీట్లు కానీ తను చేస్తున్న ప్రకటనలు కానీ ఇప్పుడు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తను టార్గెట్ చేస్తుంది ఎవరినో కాదు, ఒకవైపు తన తండ్రిని కూడా టార్గెట్ చేస్తుంది. తండ్రిని మొన్నటి వరకు ఏం చెప్పింది, తన ఒక దేవుడు, తన పక్కన దయ్యాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు లేఖలో మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ప్రెస్ మీట్లో డైరెక్ట్గా తండ్రిని కూడా అటాక్ చేయడం జరిగింది. ఏ విధంగా అటాక్ చేసింది మనం గమనించినట్టయితే ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ విలీనానికి ప్రయత్నాలు జరిగాయి అని చెప్పడం ద్వారా అది కేసీఆర్ అనుమతి లేకుండా జరగవు కాబట్టి డైరెక్ట్ అటాక్ అనేది కేసీఆర్ మీద చేయడం జరిగింది.
అవును.
నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్టయితే సంతోష్ రావు మీద అటాకా, లేకపోతే హరీష్ రావు మీద అటాకా, ktr మీద అటాకా అని చర్చలు జరుగుతున్నాయి, రాజకీయ విశ్లేషణలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో డైరెక్ట్గా తన తండ్రిని టార్గెట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా నేను లిక్కర్ కేసులో బయట వెళ్ళినప్పుడు నాకు ఎవరు సహకరించలేదని చెప్పడం జరిగింది. నేను రాజీనామా చేస్తాను ఎమ్మెల్సీకి అని చెప్తే కూడా కేసీఆర్ వద్దని వారించడం చెప్పడం ద్వారా ఖచ్చితంగా కూడా ఇది డైరెక్ట్గా వెళ్ళి ktr, హరీష్ రావు, సంతోష్ రావు కాదు, ఖచ్చితంగా వెళ్ళి కేసీఆర్కి తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తను కోవర్టుల గురించి ఎవరు ప్రస్తావించారు? ktr ప్రస్తావించడం జరిగింది.
ktr ప్రస్తావించారు.
అంటే కేటీఆర్ను కూడా వదలలేదు. కేటీఆర్ను కోవర్టులు ఉన్నట్టయితే నీ పార్టీ నీ అధీనంలో ఉంది, మీరేం చేస్తున్నారు కోవర్టులను పంపించకుండా అని చెప్పే విమర్శించే ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా లేఖ విషయం, లేఖ ఎందుకు విడుదలైంది, బయటికి ఎందుకు వచ్చింది, దానికి సంబంధించి మీరు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేదు, మీ పార్టీ మీ కంట్రోల్లో లేదా, మీ పార్టీ మీ కంట్రోల్లో లేదు, మీరు అమ్ముడు పోతున్నారని చెప్పకనే చెప్తుంది. ఏ విధంగా చెప్తుంది? మీరు గతంలోనే ఆమె లేఖ విడుదల చేయడం, లేఖలో ఏం పేర్కొన్నది, మీరు పార్టీని వదిలేసి బీజేపీకి సహకరిస్తున్నారు, అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఎంపీ ఎన్నికల్లో కూడా చూసి చూడనట్టు వదిలేస్తే మనకు 0 సీట్లు రావడం జరిగింది, మీరు బీజేపీని అసలు విమర్శించలేదు ఇంత పెద్ద సమావేశంలో అని చెప్పి అప్పుడు కేసీఆర్ను విమర్శించినప్పటికీ ఆమె ఎయిర్పోర్ట్లో దిగగానే కేసీఆర్ మంచోడే, దేవుడే, కానీ తన పక్కనున్న వాళ్ళు దయ్యాలని చెప్పడం ద్వారా ఎవరు దయ్యాలనే చర్చ ఇంతకాలం జరిగింది. అది కేటీఆరా లేకపోతే హరీష్ రావా, సంతోష్ రావా, ఇంకోవరైనా కుటుంబేతర సభ్యులా అని ఒక చర్చ జరిగింది. కానీ చివరికి ఈ రోజు స్పష్టమైంది ఏంటంటే తను ఖచ్చితంగా కుటుంబాన్ని టార్గెట్ చేశారు. ఆ కుటుంబంలోని వ్యక్తులనే టార్గెట్ చేయడం జరిగింది. కుటుంబంలోని వ్యక్తులతో పాటు తన తండ్రినే టార్గెట్ చేయడం జరిగింది. మనం ఈ మధ్యనే చర్చించడం జరిగింది. తను ఏం కోరుకుంటుంది, తనకేం కావాలని తండ్రి నుంచి ఆశిస్తుంది అని చెప్పే ప్రయత్నం ఇప్పటివరకు చేయలేక చెప్పే ప్రయత్నం చేయలేదు. కానీ లేఖ విషయము తను అరెస్టు సందర్భంగా వీళ్ళు సరిగ్గా స్పందించలేదు అనే విషయాన్ని మాత్రం పదే పదే ప్రస్తావిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సో ఇక్కడ కవిత కాంగ్రెస్లో చేరతారు, కవిత బీజేపీ వైపు వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. లేదంటే కవిత ఆమె కూడా సమర్థవంతమైన నాయకురాలే కాబట్టి సొంతంగా పార్టీ పెట్టే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి అనే ఊహాగానాల నేపథ్యంలో ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. ఈమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి ఆల్రెడీ ముందే మార్గదర్శకాలు రెడీ చేసుకున్నట్టు, ఆమెతో పాటు ఒక 6 ఎమ్మెల్యేలని కాంగ్రెస్లోకి తీసుకెళ్తే మంత్రి పదవి కూడా ఆశిస్తున్నట్లు ఒక డిమాండ్ పెట్టినట్లు కాంగ్రెస్ పార్టీ ముందు ఒక చర్చ నడుస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఈ ప్రతిపాదన వస్తే ఎంకరేజ్ చేసే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ను వీక్ చేయాల్సిన అవసరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉంది. గెలిచిన 39 మంది ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలను వాళ్ళు వాళ్ళ వైపు మళ్లించుకోవడానికి కన్నా వాళ్ళ మీద ప్రేమతో కాదు, వాళ్ళు ఏదో సాధిస్తారని కాదు, వాళ్ళు మళ్ళీ గెలుస్తారని కాదు, డీస్టెబిలైజ్ చేయాలంటే వాళ్ళ పార్టీ మా పార్టీని ఎట్లయితే డీస్టెబిలైజ్ చేసి మా గెలిచిన ఎమ్మెల్యేలను ఎలాగైతే లాక్కున్నారో సేమ్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా వాళ్ళను చీల్చి తన వైపుకు తిప్పుకున్నట్టయితే వాళ్ళ పార్టీ కొంత నిరాశ నిస్పృహలతో ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరిగింది. తద్వారా ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఇటువైపు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఎటున్నారో తెలియకపోయినప్పటికీ వాళ్ళైతే కొంత తిరుగుబాటు చేయడం అయితే జరిగింది. అలాంటి సందర్భంలో సొంత కూతురు తిరుగుబాటు చేసినట్టయితే ఏ విధంగా ప్రభావం ఉంటుందనేది ఖచ్చితంగా 120-30 ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి తెలియకపోదు. ఖచ్చితంగా కవిత గనక నేను 6 కాదు 10 మంది ఎమ్మెల్యేలతో ఈ ఎమ్మెల్యేతో కలిసి మీ పార్టీలో చేరుతామంటే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది, దాదాపుగా ప్రాధాన్యత కూడా పెరుగుతుంది. రేపు రేపు కేసీఆర్ను, కేటీఆర్ని, హరీష్ రావును తిట్టించాలంటే ఖచ్చితంగా ఈమెను వాడుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూసుకున్నట్టయితే షర్మిల అది అక్కడ కూడా సేమ్ కుటుంబ వ్యవహారానికి సంబంధించిన గొడవలే. అక్కడ తను ఓడిపోయినప్పటికీ షర్మిల వల్ల ఓడిపోయిందా అంటే కొన్ని అనేక కారణాల్లో ఇదొక కారణం అని చెప్పొచ్చు. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత వ్యతిరేకత పెరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో కొంత అసహనం పెరుగుతుంది, ఇచ్చిన హామీలు గ్యారెంటీలు నెరవేరుస్తలేరు. ఒకవేళ ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్కు అనుకూలమైన పరిస్థితి ఉంటుందన్న నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక పెద్ద సంక్షోభం అని చెప్పొచ్చు. కవితకు ఏ గెలుస్తుందా ఓడిపోతుందా, తను ఒకవేళ సొంత పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఈ ఆఫర్ని రిజెక్ట్ చేస్తే, ఈమె ఒకవేళ ఇద్దరి మధ్య ఎలాంటి ఒప్పందాలు కుదరకపోతే తను ఒకవేళ సొంత పార్టీ పెట్టినట్టయితే తను గెలిచినా గెలవకపోయినా బీఆర్ఎస్ పార్టీని మాత్రం డ్యామేజ్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ వాడుకునే అవకాశం ఉంటుంది. ఇక మీరు అడిగినట్టు బీజేపీలో చేరుతుందంటే బీజేపీలో చేరడానికి ఒకప్పుడు అరెస్టు చేయడానికి ముందు ఆమెకు బీజేపీ పట్ల కొంత సానుకూల వైఖరి ఉండే, ఎప్పుడైతే అరెస్ట్ చేసిరో అప్పటి నుంచి ఆమె బీజేపీ మీద వ్యతిరేకత పెంచుకుంది, ఆ కోపాన్నే ప్రదర్శిస్తుంది. మీరు బీజేపీ పట్ల సరిగా వ్యవహరిస్తలేరు, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, బీఆర్ఎస్ బీజేపీ కలుస్తాను అంటే కూడా నేను జైల్లో ఉండి దాన్ని వ్యతిరేకించానని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ఆయుధంగా చెప్పొచ్చు.
ఓకే. ఇక టీబీఆర్ఎస్ తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి ఇప్పటికీ పార్టీ పేరు కూడా ఖరారైనట్లు. ఆమె ఎందుకంటే ఆమె అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన దగ్గర నుంచి బీసీ నినాదాన్ని ఎత్తుకుంది. సో బహుజన రాష్ట్ర సమితి అని ఒక పార్టీ పెట్టబోతా ఉంది కవిత. దీనికి తీన్మార్ మల్లన్న లాంటి నా ఎమ్మెల్సీలా ఇప్పుడైతే సస్పెండ్ అయ్యారు అనుకోండి, అట్లాంటి నాయకుల అవసరం కూడా ఉండబోతా ఉంది ఈ పార్టీకి అని ఒక నడుస్తూ ఉంది. దీనిపైన ఒక మాటలు ఏం చెప్తారు?
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు బీసీ నినాదం నడుస్తుంది. ఖచ్చితంగా అన్ని పార్టీలు అంగీకరించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కులగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. 42% రిజర్వేషన్ కల్పించాలన్న డిమాండ్తో బీసీ సంఘాలన్నీ కూడా ఏకమయ్యడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కవిత బీసీ నినాదాన్ని లేవనెత్తడం జరిగింది. ఇక్కడున్న బీసీ నాయకులు కానీ మిగతా నాయకులు కానీ ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న నాయకులు కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అనుకున్నంతగా ప్రజలకు చేరువ కాలేకపోతుంది. కాబట్టి ఒక పార్టీ అవసరం ఉంది. ఆ పార్టీ బీసీ నినాదంతో వచ్చే పార్టీ అయితే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కావాలనే నినాదంతో వెళ్తుంది. ఆ పార్టీకి అనుగుణంగానే మిగతా పార్టీలు కూడా ర్యాలీ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా బీసీ నినాదంతో ఆమె మనం చూసినట్టయితే గత కొంతకాలం నుంచి ఆ పార్టీకి సంబంధం లేకుండా ఆమె బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం జరిగింది.
అవును అవును.
జనరల్గా పార్టీ పిలుపునిస్తుంది, బీసీ గురించి మాట్లాడాలి, బీసీ మీటింగ్ పెట్టాలి, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టాలని చెప్పి పార్టీ ఐడియాలజీ ఉంటుంది. ఆ ఐడియాలజీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టే అవకాశం ఉంటుంది. సంబంధం లేకుండా ఆమె బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు, బీసీల వైపు ర్యాలీ అవ్వడం, బీసీలను తన వెంట ర్యాలీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయడం, ఈ ప్రయత్నాల్లో మరి అసలు అంటే ఈ అగ్రవర్ణాలను వ్యతిరేకించే తీన్మార్ మల్లన్న మరొకసారి కవిత నేతృత్వంలో పనిచేయడానికి ఎంతవరకు సిద్ధమవుతాడు, లేదంటే తీన్మార్ మల్లన్నకు బాధ్యతలు అప్పగించి కవిత తన వెనకాల ఉంటుందా, ఇవన్నీ కూడా రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఫైనల్ క్వశ్చన్ సార్, కవిత పాదయాత్ర చేయబోతున్నారా ఏంటి?
చాలామందికి ఒక అభిప్రాయం ఏంటంటే ఇటీవలి కాలంలో గత కొంతకాలం నుంచి ఒక సెంటిమెంట్, ఇది రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర చేసినప్పటి నుంచి చూసుకున్నట్టయితే పాదయాత్ర చేసిన నాయకులు సీఎంలు అవుతారనే ఒక అభిప్రాయం రాజశేఖర రెడ్డి హయాంలో ఏర్పడింది. అది సెంటిమెంట్
అంటే ఎట్లయితే జైలుకి వెళ్ళి వస్తే సీఎంలు అవుతారో, ఎట్లయితే పాదయాత్ర చేస్తే అట్లా సీఎంలు అవుతారు.
అదొకటి అది ఫస్ట్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది. తర్వాత chandrababu నాయుడు గారు కూడా పాదయాత్ర చేయడం ద్వారా సీఎం అవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు జైలుతో పాటు పాదయాత్ర కూడా చేయడం జరిగింది.
ఓకే.
పాదయాత్ర మధ్యలో కొంత ఆపినప్పటికీ మళ్ళీ పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర సెంటిమెంట్ ద్వారా కనుక సీఎం అవుతారు అనుకుంటే ఆ సెంటిమెంట్కు అందరూ వాడుకుంటారు. రాజకీయాల్లో కానీ ప్రకటించారు.
ఎందుకంటే Ktr కూడా ప్రకటించడం జరిగింది కదా, ఇన్కేస్ జైలుకి వెళ్తే నీ యోగా చేసుకుని ఇంకా దృఢంగా తయారొచ్చి పాదయాత్ర చేస్తా రాష్ట్రం అంతా అన్నాడు.
Ktr జైలు కూడా వెళ్తాడు, దృఢంగా తయారైతే పాదయాత్ర చేస్తా అని చెప్పడం ఒకటి, జైలుకి వెళ్తే సీఎం కావడం, లేదంటే పాదయాత్ర చేస్తే రెండింటిని వాడుకోవాలని చెప్పి అందరు రాజకీయ నాయకులు ఒక సెంటిమెంట్ను, సినిమా వాళ్ళకు రాజకీయ నాయకులు సెంటిమెంట్లు ఎక్కువ, ఆ సెంటిమెంట్లు వాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
So right right sir, thank you so much.